Welcome to triple K multimakers వెరైటీ వెరైటీ నీతి కథలు. కథలు పిల్లల మానసిక వికాసాన్ని, మెదడు చురుకుదనాన్ని పెంచుతాయి. సో రోజు నైట్ నిద్రపోయే ముందు ఖచ్చితంగా ఒక కథ పిల్లలకి వినిపించాలి. ఫోన్ పక్కన పెట్టేసి హోంవర్క్ రాసుకుంటూ కథ వినండి పిల్లలు. ఇప్పుడు మనం చెప్పుకునే పోయే కథ ఒక వెంకటేశ్వర స్వామి భక్తుని కథ. భక్తుడంటే మహాభక్తుడు. కీర్తనలు పాడటం కానీ అన్నిట్లోనూ అన్నమయ్య గారి కన్నా గొప్పతను బాలసుబ్రహ్మణ్యం గారి కన్నా సూపర్గా పాడేస్తాడనమాట. కొండ ఎక్కుతున్న దగ్గర నుంచి కూడా వెంకటేశ్వర స్వామి ఘనతను అన్నిటినీ కూడా పాటల రూపంలో పాడుతూ ఆనందంగా కొండ ఎక్కుతూ ఉన్నాడు. సరే, ఎక్కేవాడు ఎక్కుతున్నాడు ఎక్కుతున్నాడు ఎక్కుతున్నాడు. సడన్గా కాలు జారి లోయలోకి పడిపోయాడు. టవలు నడుంకి చుట్టుకుని ఉండడం వల్ల ఒక కొమ్మ చుట్టుకుపోయిన ముడితో పడిపోయిన టవల్లోకి కొమ్మ ఇరుక్కుపోయింది. అప్పటికే చాలా సాయంత్రం అయిపోయింది. సరే, అతనేమో మహాభక్తుడాయే. దండం పెట్టుకున్నాడు వెంకటేశ్వర స్వామికి. దేవుడా, నన్ను ఈ లోయలోంచి కాపాడు, నన్ను క్షేమంగా మా ఇంటికి చేర్చు అని ఎంతగానో వే ప్రాధాయపడి ఏడవటం మొదలుపెట్టాడు. సరే, ఏడుస్తున్నాడు, గోల భరించలేకపోతున్నానని చెప్పి వెంకటేశ్వర స్వామి వచ్చి, నువ్వు నన్ను పూర్తిగా నమ్ముతున్నావు కదా అని అడిగితే, స్వామి నిన్ను మహాభక్తుణ్ణి, నిన్ను మహాభక్తుడిని ఒకటే గోల, ఒకటే నాస. సరే అయితే నువ్వు నా భక్తుడు అయితే నీ నడుముకు కట్టిన టవల్ ముడి ఉంది కదా, అది విప్పేసాయి అని వెంకటేశ్వర స్వామి భక్తునికి చెప్పారు. టవలు ముడి తీసేస్తే లోయలో కంటా పడిపోతాను, కనీసం ఎముకలు కూడా నా కుటుంబానికి దొరకవు స్వామి, ఇది కాకుండా వేరే ఏదైనా మార్గం చెప్పు స్వామి, నన్ను కాపాడు స్వామి అని ఏడవటం మొదలుపెట్టాడు. అమ్మో, వీడు నన్ను నమ్మట్లేదుగా, బాబు నువ్వు నన్ను నమ్ముతున్నావా, నువ్వు నా భక్తుడివేనా అంటే, అవును స్వామి, నేను మహాభక్తుణ్ణి, నన్ను కాపాడండి స్వామి, చేత్తో పట్టుకుని నన్ను కింద పెట్టి నన్ను కాపాడండి స్వామి. బాబు, మేము అలా కాపాడటానికి మా రూల్స్ ఒప్పుకోవు, మా మహిమలు మా కోసం ఉపయోగించుకోం, డైరెక్ట్గా నిన్ను కాపాడటం కుదరదు, ఆ ముడి తీసేవయ్యా. ఆ స్వామి స్వామి నేను ముడి మాత్రం తీను, మీరు ఇంకేదన్నా చెప్పండి. ఒక పక్క నుంచి చచ్చిపోయేలాగా ఉన్నాను స్వామి, నడుము బాగా ముడిపడిపోయింది, ఇప్పుడు మీరు రూల్స్ మాట్లాడతారేంటి స్వామి, నన్ను కాపాడండి. స్వామివారికి డైరెక్ట్గా చేయి పెట్టి కాపాడటం అనేది నియమానికి విరుద్ధం కాబట్టి నమ్మకం భక్తి రెండూ కలిసి ఉండాలి నాయన. నేను చెప్పేది నువ్వు నమ్మట్లేదు, నువ్వు నడుము ముడి విడతీసిన నాడు నేను నిన్ను కాపాడగలుగుతాను అని చెప్పి స్వామి మాయమైపోతారు. ఇతను పేరుకే భక్తుడు గాని పరమ మూర్ఖుడు, నడుముకున్న ముడి తీయుడు, చనిపోతాడు. పొద్దున్న లెగిసి రెస్క్యూ టీం వచ్చేసరికి అతని కాళ్ళకి చేతులకి నేలకి మధ్యన రెండున్నర నుంచి మూడు అడుగుల దూరం మాత్రమే ఉంది. నడుము ముడి విప్పినట్లయితే ఖచ్చితంగా అతను కింద పడేవాడు, మహా అయితే కాలో చెయ్యో విరిగేది, ఖచ్చితంగా ప్రాణాలతో అయితే ఉండేవాడు. భక్తుని ఆత్మ వెంకటేశ్వర స్వామి దగ్గరికి చేరుకుంది.
బాబు, నేను నిన్ను అడిగింది నువ్వు నన్ను నమ్ముతున్నావా అని, నువ్వు చెప్పింది మీరంటే చాలా భక్తి స్వామి అని. భక్తి నమ్మకం రెండూ ఒకటే, రెండిటికీ తేడా లేదు. నమ్మకం లేని భక్తి వృధా. చూడు, నిన్ను నువ్వే చంపుకున్నావు. నన్ను నమ్ముండి త ముడి తీసుంటే, నడుముకున్న ముడి తీసుంటే ఖచ్చితంగా నువ్వు బతికేవాడివి. నేను నిన్ను అడిగింది నమ్మకం ఉందా అని, నువ్వు నాకు చెప్పింది భక్తి ఉంది అని. రెండు ఒకటే ఉండాలి, రెండు కలిపి ఉండాలి. నమ్మకం లేని భక్తి వృధా నాయన. వెళ్ళిరా, ఇంక ఇప్పుడు చేసేదేముంది, మిగిలిన పాటలు పైన పాడుదు గాని పద అని స్వామి చెప్పారు. భక్తుడు అప్పుడు తల వంచుకుని, నన్ను క్షమించండి స్వామి, నమ్మకం లేని భక్తి వృధా, నమ్మకంతోనే భక్తి ఉండాలి, రెండు ఒకటే అని నాకు ఇప్పుడు అర్థమైందని భక్తుడు రియలైజ్ అయ్యాడు. పిల్లలు, మీకు ఇప్పుడు అర్థమైంది కదా, ఏ పని చేసినా సరే నమ్మకంతో చేయాలి, ఓకేనా? మీకు తెలిసిన వెరైటీ వెరైటీ కథలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మకు ఫోన్ ఇచ్చేయండి పిల్లలు, పట్టుకోవద్దు ఫోన్ చేతోటి, ఓకేనా? బాయ్.